దగ్గర దానికి బీజం పడాలి. ఎందుకు ఇంత బాధపడుతున్నానంటే రామ్మోహన్ నాయుడు గారు ఉండడం వల్ల ఈరోజు పలాసలో ఉద్దానం ఎయిర్పోర్ట్ రాబోతుంది. దయచేసి ముందు తరాలు కూలీలుగా ఉండకుండా మనం కూడా ఇంకొంతమందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయిలో 2 ఎకరాలు 2 ఎకరాలుగానే ఉండిపోకుండా వాళ్ళకి ఒక 3 అంతస్తుల బిల్డింగ్ తో పాటు వాళ్ళ పిల్లలు తరతరాలుగా అక్కడే ఉండాలనుకునే స్థాయిలో ఉండాలనుకుంటే దయచేసి ఎయిర్పోర్ట్ కి సహకరించండి. రెండోది, ఇక్కడ చాలా మంది చెప్పారు కొబ్బరి చెట్లు వేసి కొబ్బరి చెట్లు పెంచితే మాకు బాధ తెలుస్తుంది, ఈరోజు మా పొలాలు పోతున్నాయని. కొబ్బరి చెట్లు రావడానికి 5 సంవత్సరాలు పడుతూనే ఆగే ఓపిక మీకు ఉంది కదా. ఉద్దాన ఎయిర్పోర్ట్ వచ్చాక ఒక 5 సంవత్సరాల తర్వాత ఇక్కడున్న చుట్టుపక్కల వ్యవస్థ ఎలా మారిపోయి గర్వంగా మీరు కూడా ఈ రోజు ఎయిర్పోర్ట్ రావడానికి మేము మా పొలాలు ఇచ్చాము, మీరు గర్వంగా చెప్పుకుంటారు. దయచేసి మీకు 2 చేతులు ఎత్తి జోడిస్తున్నాను. ఎవరైనా అపోహలో ఉండి అమాయకంగా నిజాలు తెలియని వాళ్ళకి నిజాలు చెప్పండి. ఏ డౌట్ ఉన్నా ఇక్కడ నేను కానీ జిల్లా మంత్రి గారు కానీ రామ్మోహన్ నాయుడు గారు కానీ ప్రతి ఒక్కరు ఉన్నాం. మీకు ఎక్కడ అన్యాయం జరగకుండా చూసుకుంటాం. ముందు మీకు రావాల్సింది వచ్చాక ఇక్కడ పనులు మొదలవుతాయి. అయితే దయచేసి ఒక్క పాలకుండలో ఒక చిన్న ఉప్పు పడితే ఎలా పాడవుతుందో, కొంతమంది అబద్ధాలని ఇప్పుడు ఫ్రీగా వచ్చింది కదా చేతిలో ఫోను, దానికో జియో నెట్వర్క్, అబద్ధాలని కుంకాలు కుంకాలుగా పెద్ద పెద్ద పేజీలు రాసి ఈరోజు వాట్సాప్ లో పెడుతున్నారు. దయచేసి పోలీసు వ్యవస్థ కూడా ఒక విన్నపం పెట్టారు. అనుకోని అదృష్టం రామ్మోహన్ నాయుడు గారి రూపంలో వచ్చింది. ఇంకొకరు అయితే అసలు కల్లో కూడా శ్రీకాకుళంలో ఏమీ రావండి. ఏదొచ్చినా పర్యావరణమే. ఈరోజు పర్యావరణం అని చెప్పి వస్తున్నారు కదా, ఆ పెద్దలకి వాళ్ళ ఇంటి ముందు ఉన్న డ్రైనేజీలో చెత్త ముందు క్లీన్ చేసుకోమనండి. పర్యావరణం గురించి తర్వాత మాట్లాడతారు. వాళ్ళ ఇల్లు వాళ్ళ ఊళ్ళు క్లీన్ చేసుకోవడానికి రాదు, రంగుల జెండాలు పట్టుకొని ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఎవరు పిలిచారు ఇక్కడికి? ఇది మా పలాస. మా పలాసలో ఉద్యోగాలు లేక ఎక్కడికెక్కడికో పిల్లలు వెళ్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. రేపు ఉదయం ఆ ముందు తరాలకి మా పెద్దలు కూటమి ప్రభుత్వంలో రామ్మోహన్ నాయుడు గారి దయ వల్ల, జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారి సహకారం వల్ల ఈ రోజు ఇక్కడున్న ఎయిర్పోర్ట్ వస్తే ఇక్కడున్న ముగ్గురు ఆఫీసర్లని జీవిత కాలం ఉద్దానం గుర్తు పెట్టుకుంటారు. ఈ ఆఫీసర్ల దయ వల్ల పలాసలోని ఉద్దానం ఎయిర్పోర్ట్, ఉద్దానం ఎయిర్పోర్ట్, అది పలాస ఎయిర్పోర్ట్ కూడా కాదు, ఉద్దానం పేరుని ముందుకు తీసుకెళ్ళడానికి ఇందులో ఎవరికీ స్వార్థం లేదు. దయచేసి అమాయకంగా భయపడిపోయే వాళ్ళు ఉంటారు, నేను కాదనట్లేదు. ఎవ్వరికి పూర్తిగా భూములు పోయిన వాళ్ళకి ఏ విధంగా మళ్ళీ ఆ దగ్గరలోనే భూములు వచ్చి వాళ్ళ భూముల ధరలు పెరిగేలా జాగ్రత్త తీసుకుంటున్నానని సాక్షాత్ ఈరోజు కేబినెట్ లో నెంబర్ 1 మంత్రిగా ఉన్న మన అచ్చెన్నాయుడు గారే చెప్తున్నారు. మన జిల్లాకి నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి చూస్తున్నాను, ఇటు కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, ఎస్పీ గారు కానీ ప్రతి నిమిషం అందుబాటులో ఉంటూ.